జై కాంగ్రెస్! సింగపురం ఇందిర మేడం గారి నాయకత్వం! సింగపురం ఇందిర మేడం గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై రేవంత్ రెడ్డి! జై కాంగ్రెస్! సింగపురం ఇందిర మేడం గారి
కానీ తెలవాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది. ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నామంటే, ఘన్పూర్ నియోజకవర్గం 7 మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి మరి మీడియా ద్వారా
నేను 20 సంవత్సరాల బట్టి కాంగ్రెస్లో జెండా మోసుకుంటూ కష్టకాలంలో కాపాడిన పార్టీని కాపాడితే మేడం నాకు
అధికారంలో లేకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తున్నది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి టిఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో గెలిచిన విజయరామరావు గారు మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలను పట్టించుకున్న రోజులు లేవు. ఆ తర్వాత మన తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే వారు కూడా కొద్ది రోజులనే పోయి టిఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండడం జరిగింది. రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిర గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉన్నది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి, ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. పార్టీలోకి వచ్చి మా ముందే వాళ్ళ పెత్తానం చెలాయిస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంది? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడలకు కానీ ఒక్క స్టేజీ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకే స్టేజీ పాసులు ఉంటాయి, వాళ్ళకే వివిఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతుంది. మరి మేము కష్టపడి పార్టీ కోసం సేవ చేస్తే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడి మేముంటే, కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా మేమున్నాం. మరి వివిధ పార్టీలలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చి మా మీద ఇవాళ పెత్తానం చెలాయిస్తున్నారు. కాబట్టి అధిష్టానమైన రేవంత్ రెడ్డి గారైనా మరి ప్రత్యేకంగా స్టేషన్ ఘన్పూర్ మీద మీ దృష్టి పెట్టాలి. ఇటు హనుమకొండ జిల్లా అధ్యక్షులు నాయన రాజేందర్ రెడ్డి గారైనా, జనగాం జిల్లా మరి అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారైనా ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. ఇక్కడ 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సింగపురం ఇందిర గారు కోట్ల రూపాయలు ఖర్చు చేసుకొని చనిపోయింది అనుకున్న కాంగ్రెస్ పార్టీకి జీవం పోసి మరి అలా పార్టీ ఇక్కడ బతుకున్నదంటే సింగపురం ఇందిర గారి ద్వారా, వారి ద్వారా. ఇందిరా గారు లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు.
అది మొత్తం తెలంగాణ రాష్ట్రానికి కూడా తెలుసు. ఇదే సభలో మొన్న జరిగిన ముఖ్యమంత్రి గారు పెట్టిన మీటింగ్ లో మరి ఎమ్మెల్యే గారి ఎలక్షన్లప్పుడు అదే మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు వచ్చి మరి అక్కడ చెప్పడం జరిగినది. మరి ఇందిరా గారిని గెలిపియాలి, మరి ఇక్కడ వీళ్ళిద్దరు కూడా ఇక్కడ అభివృద్ధి చేయలేదు, ఒకరి మీద ఒకరు చెప్పుకొని స్టేషన్ ఘన్పూర్ వెనకబడిపోయిందని చెప్పి వాళ్ళే చెప్పడం జరిగినది. మరి ఇలా తెలిసినా కూడా వాళ్ళని పార్టీలో తీసుకున్నారు. సరే, పార్టీ సిద్ధాంతాలకు మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మా ఇందిరా మేడం గారు కూడా మీకోసం కట్టుబడి ఉన్నది. మరి వాళ్లకు క్యాబినెట్ హోదా లేదు, నామినేట్ పోస్టు లేదు, కనీసం ముఖ్యమంత్రి గారి మీటింగ్ కూడా మేడం గారిని రానియలేదు. ఎందుకంటే ఇక్కడ కార్యకర్తలు అందరి కష్ట సుఖాలు మేడం గారికి తప్ప ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే 10 సంవత్సరాలు ఇక్కడ ఆమె కష్టపడ్డది కాబట్టి మేము చేసిన సేవలేంది, మా కష్టమేంది, పార్టీ కోసం మేము చేసిన పని ఏంది మేడం గారికి తెలుసు. కాబట్టి ఆ మేడమే రానప్పుడు మమ్మల్ని గుర్తించేటోళ్ళు ఎవరు? మరి ఆ మేడం ఎందుకు రాణిస్తలేరు? మరి ఆ మేడం రానప్పుడు మా పరిస్థితి ఏంది? మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరం కూడా మేము ఏమైపోవాలి? మీరు కడియం శ్రీహరి గారు పార్టీలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పిళ్ళు, మరి నాతో వచ్చిన వాళ్ళందరికీ పచ్చి పులుసు, కాంగ్రెస్ పార్టీని పట్టుకొని పనిచేసిన వాళ్ళందరూ కూడా మీ అందరికీ బిర్యానీ ఉంటుందని చెప్పిండు. ఇలా బిర్యానీ కాదు, పచ్చి పులుసు కాదు, ఎల్లిపాయ కారం కూడా లేదు ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం నమ్ముకొని మేము ఉంటే మాకు గుండు సున్నా మిగిలింది. సరే, మమ్మల్ని పదవులు అడుగుతలేము, మేము ఏదో కాంట్రాక్టర్ అడుగుతలేము, పని చేసినందుకు మమ్మల్ని గుర్తించండి, మరి పార్టీ కోసం సేవ చేసినామని చెప్పి మేము అడుగుతున్నాం. కార్యకర్తలు అందరం కూడా గాంధీ భవన్ పోయి మరి కొత్తగా వచ్చిన ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ దగ్గర మరి మా విన్నపాన్ని మరి తెలియజేయడం జరుగుతుంది. అదే విధంగా ఇక్కడనే కాకుండా కూడా ఢిల్లీకి పోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మేము పార్టీకి సేవ చేసింది మరి మామూలు సేవలు కాదు, జీవితాలు అర్పించుకున్నాం.